ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో చాలామంది అడుగుతున్నారు, గురువుగారు డబ్బే కావాలి, ఇంకా మాకు ఏది వద్దు అనేవారికి ఈ షార్ట్ వీడియోలో ఒక మంత్రం చెప్తాను. ఇది సర్వదేవతలు చేస్తారు. ఈ ఎవరైతే రెగ్యులర్గా చేస్తారో వారికి ఖచ్చితంగా డబ్బు వచ్చి తీరుతుంది. ఏంటంటే ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తరాన్ని ప్రతిరోజు చదవాలి. ఎవరైతే డబ్బు కావాలనుకుంటున్నారో మతము జాతి కులంతో పని లేదు, ప్రతిరోజు గనక లక్ష్మీ అష్టోత్తరాన్ని చదివే వారికి ఖచ్చితంగా ధనం వచ్చి తీరుతుంది. సర్వదేవతలు కూడా ఈ లక్ష్మీ అష్టోత్తరాన్ని చేస్తారు, శాస్త్రం చెప్తుంది. స్కందపురాణంలో చాలా క్లియర్గా ఉంది. మీరు ప్రయత్నించండి, ఫలితాన్ని పొందండి. లేదా రోజు 108 సార్లు ఓం మహాలక్ష్మి నమః అని కూడా అనుకోండి, ఫలితం.